రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ.
రామ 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 రామ.
తల్లి తడివేటి దానమైన రామ
సరివేడి తారమైన రామ రామ.
అల్లా దానవల్ల వద్ద ఉన్నదే రామ రామ.
రామల్లా వస్తున్నది రామ రామ.
ఆనాడు కళావతి దేవి ఇద్దరి మీద అల్లకు తలవిడ తలవిడ దానం పోసింది. ఆనాడు తడి వస్త్రాలు పొడి వస్త్రాలు కట్టించింది మాత్రం పిల్లగాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టాను. ఇయ్యా తయారు చేసినది రామ రామ. ఇయ్యా కొడకరార సుమిత్ర రాజా రామ రామ. ఇయ్యా నా బిడ్డ రత్నవల్లి రామ రామ. మిమ్మల్ని సత్యలోకం దాగదోల్తనాని రాజు గోవర్ధన మహారాజు ఆ తల్లి కళావతి దేవి ఇద్దరి పిల్లగల్ల తీసుకున్నారే. ఓ అమ్మా.
రామ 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 రామ.
ఇయ్యా లాలి మేడాలెల్లుతున్నారే రామ రామ. ఇయ్యా లక్క మేడ దాటబడ్డన రామ రామ. రారాజు మళ్ళీ మళ్ళీ మాత్రం దొడ్డు మళ్ళీ పోతుంది మళ్ళీ పూల తోటల్లో చేరవచ్చారా అయ్యో. పిలగల్ల తీసుకొని పూల తోటలకు చేరవచ్చిండ్రు. గోవర్ధన మహారాజు ఒక్కసారి మాత్రం పదిల్ల పది మట్టి భగవంతుని ఆదేశించినప్పుడు చూడవమ్మ, ఆనాడు చూడవమ్మ మాత్రమే కానీ మాత్రమే ఆనాడు మాత్రం భగవంతుని ఆదేశించినప్పుడు పూల రథం పంపిస్తాడు భగవంతుడు. జై గై అంటే మాత్రం సత్యాలోకం ఉండి పూలరథము పూల తోటల్లోకి చేరవచ్చింది. పూల తోటల్లో ఏనాడు మాత్రం ఆలిందో కొడుకా సుమిత్ర మహారాజు బిడ్డ రత్నవెల్లి దేవి ఈ రథంలో కూర్చుంటే మిమ్మల్ని సత్యలోకం తీసుకోపోతుంది. సత్యలోకంలో మాత్రం సరస్వతి దేవి దగ్గర మాత్రం చదువు నేర్చుకొని విద్యాబుద్ధి జ్ఞానబుద్ధి నేర్చుకొని ఇరవై ఏళ్ళకు మాత్రం పిల్లలు అయ్యేమోలే మళ్ళా మన పట్నం వెళ్ళిరా కొడక అని చెప్పి ఇద్దరి పిల్లగండ్ల తీసి రథంలో కూర్చుండబెట్టి కొడకా సుమిత్ర మహారాజ బిడ్డ రత్నవెల్లి దేవి ఈ మంచిగా చదువుకోమ్మని భార్య భర్తలు వెనక మళ్ళీ మాత్రం భవనాల వేడికి చేరవద్దాండ్రు. గానాడు రథంలోన సుమిత్ర మహారాజు గా బిడ్డ రథం మాత్రం రత్నవెల్లి దేవుడు రై రై వంట పూల పూల రథం లేత ఉన్నదమ్మా తందానా. పూల రథం లేత ఉన్నదమ్మా. ఇయ్యా ఇద్దరన్నా ఎల్లాలు చూడో అడవిలోన వస్త ఉన్నారమ్మా తందానా,
తందాన ఓ దేవనందనాన తందాన
అడవిలోన ఎల్లి వస్తారమ్మా తందానా.
తందాన ఓ దేవనందనాన తందాన.
పూల రథం మీద ఇద్దరు అన్న ఇళ్ళలు ఎల్లి వస్తంటే ఆనాడు చూడు మాత్రం అడవిలోన ఆడవాళ్ళకు మాత్రం గాజుల మీద ప్రేమ, ఆడవాళ్ళకు బట్టల మీద ప్రేమ, ఆడవాళ్ళకు మాత్రం పూల మీద ప్రేమ అన్నారు.
ఆ ఆ ఆ ఆ
మరి కారణాల బిడము కన్యపూల పుట్ట మీద మరి బొడ్డు మల్లె చెట్టు, ఆ చెట్టుకు పూలు తెల్లగా మాత్రం మల్లె పూలు మాత్రం దగదగదగదగా మెరుస్తాయి.
ఆ
అయ్యో
ఈ రథం మీద కూర్చున్న ఆ బిడ్డ మాత్రం అన్నది, ఓ అన్నా సుమిత్ర మహారాజ్, మనం సత్యలోకం పోతాను, మళ్ళా వచ్చిన ఎన్ని రోజులు అవుతుందో, ఎన్ని మాత్రం వారాలు అవుతుందో, ఎన్ని ఏళ్ళు అవుతుందో. ఆడవాళ్లకు పూల మీద ప్రేమ అన్నారు అన్న, అది అదిగో నాయన్న పూలను చూడలేవా, అది అదిగో నాయన్న,
అదిగదిగో నాయన్న పూలను చూడలేవా, అదిగదిగో నాయన్న,
అది అదిగో నాయన్న పూలను చూడలేవా, అది అదిగో నాయన్న.
అదిగదిగో నాయన్న పూలను చూడలేవా, అదిగదిగో నాయన్న.
అన్నా చెట్టు కాడికి వెళ్ళిపోయి పూలు తెంపుకొచ్చేది ఉంటే ఆ పూలతోటి పూల హారం అల్లుకొని జడ లోపల పెట్టుకొని సత్యలోకం వెళ్ళిపోదామా అన్న.
అయ్యయ్యో
అయ్యో చెల్లన్న మాటలైనా అన్న సవినా పట్టినాడా చెల్లన్న మాటలైనా.
చెల్లెల్ల మాటలైనా అనజమున పెట్టినాడా, చెల్లెల్ల మాటలైనా.
చూడుండ్రి అవ్వలాలో, ఆడిదానికి తక్కడి బంగారం ఉన్న తల నిండా పూల కేడుతుందాట. చెల్లే నీకు పూల మీద ప్రేమ పడ్డదా? ఆ పూల దెంపకు వచ్చిందంటే సిగలోపల నువ్వు పూలు పెట్టుకుంటే ఆ బ్రహ్మలోకి వెళ్ళిపోయి చదువు నేర్చుకుందాం అన్నావు కాబట్టి అయిన దానికి ఆయాసం లేదు, జరిగేదానికి చింతేం లేదు, జరగబోయేదానికి ఏ బాధ ఏం లేదా అని. అయ్యో నేను పోయి నేను వస్తా పూలన్నా పెట్టరానే, నేను పోయి నేను వస్తా,
నేను పోయి నేను వస్తా పూలన్న తెత్తనారే, నేను పోయి నేనత్తా.
నేను పోయి నేను వస్తానని ఆ పుట్ట మీద కనుకనేవి బొడ్డు మల్లె చెట్టు ఎప్పుడు ఉన్నదో ఆ బొడ్డు మల్లె పూలు కనుకనేవి తెంపుకొని వస్తానా అని అన్నగారు కనుకనేవి సుమిత్ర మహారాజు అమ్మ. అయ్యో చెట్టు ఉన్న బెటికైనా
ఉన్నాడేమో చెట్టు ఉన్న
చెట్టుకున్న వేటికైనా పరడతా ఉన్నాడేమో, చెట్టుకున్న వేటికైనా.
దబా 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 ఆ చెట్టు కాడికి వెళ్ళిపోయి పువ్వులు తెంపుకొస్తానా అని పుట్ట మీద మల్లె చెట్టు ఉన్నది. ఆ
ఓరి పిల్ల, చెట్టు పైన మెల్లగెక్కు, బొడ్డు మల్లె చెట్టు పెడుతుంటాయి, మండలు ఇరుగుతాయి.
మరి బొడ్డు మల్లె చెట్టు కనుకనేమి ఆ పూలు తెంపుకొని వస్తానా అని చెట్టు పుట్ట మీద ఉంటే చెట్టు బేటికి బాలుడు వచ్చిండే నావో. పుట్ట మీద కాలేసి పూలు తెంపవట్టనా ఓ అవలాలా.
మరి పుట్ట లోపల ఉన్నది ఎవరయ్యా?
ఎవరయ్యా?
మునీశ్వరుడు కళ్ళ దోషిండు. మునీశ్వరుడు ఏం చేసిండయ్యా? పూర్వకాలం లోపల కాస్తూరి కైలాసం పొందుతోని వైకుంఠము. మరి నేను వెళ్ళిపోన్నాని ఎవ్వలతోని మాట్లాడకుండా కనుక నేను నోటికి మంగపులు నాటుకున్నాడు. మరి చెవుల ధనినో అనుకుంటా చెవులకు చెక్క పేర్లు కొట్టుకొని పుట్ట మీద కాస్తోని కైలాసం పోవన్నా అని ఏనాడు కనుక నేను ముని పూజలు చేస్తున్నాడాట. పుట్ట పెరిగింది, పుట్ట మీదికెళ్ళి పెరిగింది. ఆ పుట్ట మీద కనుక నేను బొడ్డు మల్లె చెట్టు ఉన్నది. ఈ పిల్లగాడు పోయి కనుక నేను పుట్ట మీద ఇట్లా పాదం పెట్టింది. రెండు గాళ్ళు పెట్టేటాళ్లకు
ఇక్కడికి వెళ్ళి కంటాలను మునిరాజు
మునిరాజు కనుకనే పూజ భిన్నం అయిపోయింది. ఎవడురా నా పూజ భిన్నం చేసిండు? ఒక్కసారి ఇట్లా చూస్తాళ్ళకు ముని చేపలు తప్పదు, ముండ చేపలు తప్పదు, అడవి లోపల కొండ గొర్రె చేపలు తప్పదు.
అయితే నేను పోతాను కైలాసం.
ఇక క్షణమైతే నేను కాస్తోని కైలాసం పొందుతోని వైకుంఠం వెళ్ళిపోదు. ఈ పూజ వీడు భిన్నం చేసిండు. రానున్న కాలం లోపల ముని చేపలు తప్పద్దు, ముండ చేపలు తప్పద్దా అని
ఎక్కడన్నా ఏకాదశం పెట్టి చూసి
ఆగో ఏకా దృష్టి పెట్టి ఒక్కసారి దృష్టాలకు బుద్ధివంతుల పట్నం భూలోక నగరం లోపల రాజు రత్నాపురి పట్నం లోపల రాజు గోవర్ధన మహారాజు గోవర్ధన మహారాజు భార్య నీలారి ఎండదేవి వాళ్ళ కడుపు లోపల ఒకగాను ఒక కొడుకు, ఒకగాను ఒక బిడ్డ పుట్టింది. కమల పిల్లలు పుట్టిన వారు ఏడేళ్ల నాటికి తల్లిదండ్రులు మరణం అయిపోయింది. రాజు కనుకనేమి మోహం కలవాతిని కూడుకున్నారు. పిల్లగాళ్ళు కనుకనేమి బ్రహ్మ కొండలకు చదువుకంట పోతున్నారు. ఈ పోరడు కనుకనేమి నన్ను కనుకనే పూజ భిన్నం చేసింది కాబట్టి ఇక చేపలు పెడతానన్నాడు.
పోంగా అన్నయ్యలు, పోంగా అన్నయ్యలు.
మరి ఇప్పుడు కనుక పోంగ అన్న చెల్లెలు కావాలి, రాంగాలు మొగలు కావన్నాను జీవన పెట్టిండే రావో. ముని కనుకనేమి పోంగ అన్న చెల్లెలు కావాలి, రాంగాలు మొగలు కావన్నాని తప్పించి చేపనాలుగా రావా రావా. ఏ తప్పించి చేపనాలుగా రావా. అయ్యో మునిరాజు పెట్టినాడు తమ్ముడారు. ముని చేపలు తప్పద్దు, ఉండ చేపలు తప్పద్దు, అడవి లోపల కొండ గొర్రె చేపలు తప్పద్దు, పోంగ అన్న ఎల్లెలు కావాలా, రాంగాలు మొగలు కావాలన్నారు. ముని ఎప్పుడు చేపలు పెట్టిండా నాశనం అంది కనుకనేమి ముని చేపల తోని కనుకనే పిల్లగాడి చెవులంది పెట్టి ఓడి కాలేడు. పూలన్నీ పట్టుకొని వచ్చింది చెల్లెలు. ఈ పూలు పెట్టుకున్నారంటే మనం బ్రహ్మ కొండలకు పోదామని.
కానాడ చూడు సరే పర్వాలేదన్నది ఆ బిడ్డ రత్న వెళ్ళి దేవి.
ఓ కూర్చో.
తీసుకొని సిగలోన పెట్టుకొని ఎప్పటిల రథం మీద కొలువు తీరు చూడమ్మా. అయ్యా ఇద్దరన్నా ఎల్లారమ్మా రామ రామో. అయ్యా ఎల్లి వస్తా ఉన్నారమ్మా రామ రామ.
ఎల్లి వస్తా ఉన్నారమ్మా రామ రామ.
ఇయ్యా సత్యలోకం వస్తారమ్మా రామ రామో.
సత్యలోకం వస్తారమ్మా రామ రామ.
రయ్యి రయ్యి వంట పూల రథం చూడు, సత్యలోకం చేరవచ్చింది. ఏనాడు పూల రథం ఆగిందో
ఓ
ఇయ్యా కన్న కొడుకు సుమిత్రారాజు రామ రామో.
కన్నకొడుకు మిత్రరాజు రామ రామ.
ఇయ్యా గాబిడ్డ రత్న వెళ్ళి రామ రామ.
గావిడ రత్న వెళ్ళిరా రామ రామ.
సత్యలోకంలో చదువులు నేర్పై సరస్వతీదేవి వేడికి చేరవచ్చిండ్రు.
అమ్మా సరస్వతీదేవి బ్రహ్మకొండలకు చేరవచ్చిండ్రు. వలపలు తిరిగి వందనం అన్నది, దాపలు తిరిగి దండాలు పెట్టింది.
ఎవరమ్మా మీరెవరున్నారా? ఏడు రాజా మీ కలిగి ఉన్నదో?
ఎవరమ్మా మీరెవరున్నారా? ఏడు రాజ్యం మీరు కలిగి ఉన్నారా?
ఎవరమ్మా మీరెవరున్నారా? ఏడు రాజ్యం మీది కలిగి ఉన్నదా?
ఎవరమ్మా మీరెవరున్నారా? ఏడు రాజ్యం మీరు కలిగి ఉన్నారా?
అమ్మా
ఉండే కులకైనా కానీ మీకు దారి దొరికిందమ్మా.
రామ రామ రామన్న రామ ఓ రామ అయోధ్య రామ.
ఏ బాధలు మీకు వచ్చినాయా? నాతో మీరు చెప్పాలేరా?
ఏ భయాలు మీకు వచ్చినాయా? మాతోటి మీరు చెప్పాలేరా?
ఏ ఊరు మీది ఉన్నదమ్మా? ఏ పల్లె మీది ఉన్నాయో?
ఏ ఊరు నీది ఉన్నాయమ్మా? ఏ పల్లె నీది ఉన్నాయో?
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి కూడా మన్న రావుడు ఎక్కడ అన్నావు?
అమ్మా మాది ఇక్కడికి దగ్గర మాత్రం గో మాత్రం త్రాళ్ళమాది కోట రత్నపూరి పట్నం.
ఆ
నా తల్లి పేరు గోవర్ధన మహారాజు, నా తల్లి పేరు నీలారి గన్నే.
ఆ
సంతానం లేక మాత్రం కారణాల మీద కన్యకల పుస్తకాల పూజ పడితే సంతానం ఇచ్చిన భగవంతుడు చెప్పిండట, నీ పిల్లగాళ్ళు మాత్రం ఇక్కడ చదువుకుంటున్నారు కాదు, ఏడేళ్ళ పిల్లగాళ్ళు అయిన వాళ్ళు సత్యలోకం వెళ్ళిపోయి మాత్రం సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళిపోయి చదువుకోవాలి అని చెప్పి మాట పలికితే నా తండ్రి గోవర్ధన మహారాజు మమ్మల్ని తయారు చేసి మాత్రం సాగదోతి రథంలో మేము చేరవచ్చినాం తల్లి,
ఏ ఆ ఆ ఏ ఆ ఆ
సరే పర్వాలేదమ్మా, ఆనాటికైనా గాని ఈనాటికైనా కానీ బ్రహ్మాపురి పట్నం మీరు వెళ్ళి వచ్చిండ్రు.
మాకు చదువు నేర్పు అన్నది.
ఈ సత్యలోకంలో ఇప్పుడు చదువులు నేర్చుకుంటారా అని ఆ పిల్లగాళ్ళకైనా కానీ సుమిత్ర మహారాజు రత్నవెల్లి బాలకు ఆ ఎది విధంగా చదువులు నేర్పుతుంది.
అరే రే
అరే రేపు పొద్దున చెప్పిన చదువైనా కానీ సాయంత్రం అప్ప చెప్పుతున్నారు, సాయంత్రం చెప్పిన చదువు మరుసటి రోజు అప్ప చెప్పుతున్నారు. చదువులు చెప్పుతుంది సాధన అటువంటి అయినా కానీ పిల్లగాడు సుమిత్ర మహారాజంటే రాజ్యానికి రాజు అయ్యే యోగ్యత ఉన్నది, దేశానికి దొర అయ్యే యోగ్యత ఉన్నది, రాజ్యంలో కూడా దేశంలో కూడా కానీ యువరాజా అయ్యేటి ఉన్నదని చెప్పి కత్తి సాము కర్రసాము విలి విద్యలు భారత భాగవతం పురండం నేర్పుతుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
రత్నవెల్లి బాలంటే చక్కనైంది చదువుకున్నవంతురాలు.
ఆ
ఆ చదువు విద్య బుద్ధి బిడ్డ నేర్చుకుంటుంది. అట్ల రోజులైనా రోజులు గడవాలంటే
అన్ని రోజులైనా రోజులు గడవట్టే.
రోజులైనా రోజులు
ఒక్క రోజులైనా రోజులు గడవబట్టే,
ఒక్క రోజు రెండు రోజులు
ఒక రోజు ఆయే, రెండు రోజులాయే.
ఒక రోజు రెండు రోజులు అంటే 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 దినమంటే ఒక రోజు, వారం అంటే నైనా గాని ఏడు రోజులు గలనాడైనా కానీ పక్షం అంటే పది రోజులమ్మా. ఆ కొన్ని రోజులు గడతా అంటే ఆ యొక్క సరస్వతి అయినా కానీ విద్య బుద్ధి చదువు ఏనాడు నేర్పిందో.
నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు నేర్చుకుంటాను ఇద్దరు అన్న ఎల్లలు. ఇంతే ఇంతే పిల్లగాళ్ళు చూడు మాత్రం పదహారేళ్ళ వీరపుత్రుడు అయితండు కొడుకు సుమిత్ర మహారాజుగా బిడ్డ రత్నవెల్లి దేవి బ్రహ్మ కొండల్లో వండుకుంటంటే ఇక్కడ ముని శాపన పెట్టిండు కాబట్టి ముని శాపన తప్పది, ముండి శాపన తప్పది, అడవిలో ఉన్న నెమలి శాపన తప్పది, ఆడి బిడ్డ శాపన తప్పది, అర్తివాన శాపన తప్పది. మునిరాజు శాపన పెట్టిండు కాబట్టి మునిరాజు కళ్ళారు చూసిండు. మేము పోంగ మాత్రం బ్రహ్మకొండ పట్నం వెళ్ళి పొంగ మాత్రం అన్నయ్యలు అయిపోతాను, ఇంటికి రాంగ మాత్రం ఆలుమొగులై రావాలి, వీళ్ళు ఎట్టు రావాలి అని చెప్పి మాత్రం ఆడ బగ్గు బగ్గునమండి మునిరాజు బ్రహ్మకొండల్లో మాత్రం పండుకోడు సుమిత్ర మహారాజు ఆ బిడ్డ రత్నవెల్లి పండుకున్న మాత్రం కళ్ళకు వచ్చిండు మాత్రం మునిరాజు. కళ్ళకు చేరం వచ్చి మాత్రం ఏమంట కలి చెప్తాడు, బిడ్డ రత్నవెల్లి దేవి నీ రాళ్ల మాది కోట రత్నాపురి పట్నం కాలి కూలిపోతాంది, నీ తండ్రి గోవర్ధన మహారాజు వచ్చిపోయే ప్రాణం అవుతుందా అని గానాడ మునిరాజు కల చెప్పుదంటే కన్న బిడ్డ రత్నవెల్లి దేవి చూడవేనావా. ఇయ్య పండుకున్న కన్న బిడ్డ రత్నవెల్లో,
పండుకున్న కన్న బిడ్డ రత్నవెల్లు,
పండుకున్న కన్న బిడ్డ రత్నవెల్లి
పండుకున్న కన్న బిడ్డ రత్నవెల్లి,
ఇక దిగిలిపోయి లేచినాది కన్న బిడ్డ.
దిగులపోయి లేచినది కన్న బిడ్డ.
రాళ్ళ మాది కోట రత్నపూరి పట్టము కాలి కూలిపోయినట్టుగా కలగన్నగా బిడ్డ చూడు దిగిలిపోయి లేచింది.
చలో చలో
ఇయ్యా నాయన్న సుమిత్ర మహారాజా
రాజా
రాజు
నిద్ర మీద మన్నవయ్యా అన్నగారు,
ఏమిటి అన్నగారు అన్నగారు
నీ నిద్ర మీద దుమ్మువయ్యా అన్నగారు.
తుమ్మువయ్యా అన్నగారు.
అన్నో మనం ఒక ఏడు కాదు రెండేళ్ళు కాదు బ్రహ్మకొండ నగరం వచ్చి పావున పన్నెండేళ్ల పొద్దు అవుతుంది అన్న.
మెల్లగా
రాళ్ళ మాది కోట రత్నపూరి పట్నము కాలి కూలి పోయినట్టుగా నాకు కల వచ్చిందే అన్నో. ఇయ్య పండుకున్న అన్ననైనా అన్ననైనా
పండుకున్న అన్ననైనా అన్నను
అన్నాను లేపుదాది రత్న వెళ్ళి
అన్నాను లేపుతాయి రత్నవెల్లు.
పండుకున్నగా అన్న సుమిత్రరా,
సుమిత్రరాజు
పండుకున్నగా అన్న సుమిత్ర మహారాజు అన్నా నేను నిద్ర మీద మన్నుపోయా, నిద్ర నీళ్ళ పాలగాను అన్న లేరా అని ఏనాడు లేపుతున్నదో.
అరరే
పండుకున్న బాలను దిగ్గున దిగులు పడి తెలివి వెళ్ళి వచ్చింది. ఇక సెల్లరావే సెల్లే రత్న వెళ్ళి బాలా ఎందుకు రాకైనా ఏడత ఉన్నావమ్మా, ఏమి బాధలు సెల్లే ఇక నీకు వచ్చినాయా.
చెల్లెరావే చెల్లె చెల్లి బాల ఎందుకు రాకైను ఎంత ఉన్నావమ్మా ఏమి బాధలు చెల్లె ఇక నీకు వచ్చినాయా?
రల్లగడ్డ దేశం రత్నాపురి పట్నం మన యొక్క రాజ్యం దేశం అగ్గి తలిగింది అన్నా, కన్న తండ్రి ప్రాణం వెళ్ళిపోతుంది అన్నావా.
ఆ
ఇలా మన దేశం ఎందుకు కాలిపోతుందమ్మా?
ఆ
మన యొక్క రాజ్యంలో కూడా తండ్రి అయినా గాని సావు బతుకుల్లో ఎందుకు ఉంటాడు చెల్లెలు?
ఆ
లేదన్నా, నేను పండుకున్న కాడ నా నిద్రలో మాత్రం కలలో నా కల వచ్చింది.
చెల్లె
ఒరి అన్నయ్య, రాళ్ళమాది కోట రత్నపురి పట్నం కాలి కూలిపోయినట్టు అగ్గి తగిలినట్టుగా మా నాన్న వచ్చేపోయే ప్రాణాలు ఉన్నట్టుగా మాత్రం నీ కలగన్నా.
ఆ
మనం మాత్రం రాళ్ళమాది కోట రత్నపురి పట్నం పోవాలి, మన బాబాకు చూడాలి, మనం వెళ్ళిపోదామన్నా.
అప్పటికిప్పటికన్నారు ఆడోళ్ళదైనా కానీ ఆత్మకల్లా గుణం ఉంటుంది. ఆడోళ్ళైనా కానీ మరి అవ్వాదికి వచ్చినా నాయనాదికి వచ్చినా చేసుకున్న భర్త ఉన్నట్టు అయ్యా నా తల్లి వచ్చింది, నా తండ్రి ఆదికి వచ్చిండు, నా అవ్వగారి పట్నం వెళ్ళిపోయి నా అవ్వయ్యను చూసేద్దామని చెప్పి కూసున్న కాడ కూర్చొని ఎరుక్కుని మరి నిలబడ్డ కాడ నిలబడనియరు. భర్తను తీసుకుని అవ్వయ్యను చూసి అవల అన్నం తినిపించి అవ్వను చూసి అయ్యను చూసినాకనే మనసు తృప్తి అవుతుందట. మన నాన్న ప్రాణం వెళ్ళిపోయినట్టు కలే వచ్చింది అన్న. ఏగిరంగా మన దేశం మనం వెళ్ళిపోదాం అన్నది. అయ్యో జరగబోయే గత చరిత్ర గురించి ఆ తల్లికే వెరక.
ఇక వారి నీకు ఎట్లుంటుందో తెలియదు.
అప్పుడు అన్నది, బిడ్డ సరే పర్వాలేదు చెల్లెలా, సరస్వతి దేవి మనకి ఇన్ని రోజులు చదువు నేర్పింది కాబట్టి ఆ తల్లి దగ్గరికి సరస్వతి దేవి బయటకు వచ్చిందమ్మా, ఇక మా దేశం మేము వెళ్ళిపోతున్నాము తల్లి, ఇన్ని రోజులు మాకు చదువు విద్య బుద్ధి అరవై ఆరు శాస్త్రాలు
ఇటురా రా సడంగా పోరి పోరి.
ఇంకా పోలేదా బిడ్డ మీరు?
అమ్మా
నేను ఇంకా ఈడనే ఉన్నా రారా.
మేము పోతున్నాం అన్నాక బిడ్డ మీరు రాగానే అయినా కానీ
ఉన్నాం తల్లి.
పోరు బిడ్డ, బస్సు వెళ్ళిపోతుంది, నైటల్ బస్సు వెళ్ళిపోతుంది.
చిటికేసి పూల రథంలో కూడా వచ్చింది. పూల రథంలో కూడా వెళ్ళిపోమన్నారు. ఆ పూల రథం లోపల కూర్చున్నాక కయ్యవంట రథమే రామా, ఏ కయ్యవంట రథమే రామా, రథమన్నా వద్ద ఉన్నదా
రామ రామ జయ రామ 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 జయ రామ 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 జయ రామ రామ
పూల చెండి రథమైనా
రామ రామ జయ రామ రామ
వెళ్ళి వద్ద ఉన్నాడమ్మా.
రామ రామ జయ రామ రామ
అయ్యా ఆలోకం నుంచి వెళ్ళిరా, అది భూలోకం వద్ద ఉన్నదో,
రామ రామ జయ రామ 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 జయ రామ రామ
భూలోకం లోపల
రామ రామ జయ రామ రామ
అడవి అతోన పడివిరా, ఏ చెట్టు జంగలున్నాదమ్మా, ఓరి కారు అడవి ఉన్నాదమ్మా, ఇక మీద ఎండ కొడతానేమో, ఇక కింద కాళ్ళు కాలబడ్డనా,
రామ రామ జయ రామ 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 జయ రామ రామ.
మీద ఎండ కొడుతుంది కింద కాళ్ళు కాలుతానై, ఆంటి నోట్లకి వెళ్ళి బయట పడతలేదు కదరా.
అది అడవిల్ల చూడరాదు మా రత్నవెల్లి బాలగాదరా ఏవురోరి అన్నా నీవు
ఆ రమ రమ జయ రామ రామ. ఆ రమ రమ జయ రామ రామ. ఆ రమ రమ జయ రామ రామ.
అన్నా సుమిత్ర రాజా మీద ఎండ కొడతాగన్నా చిన్నగాళ్ళు కాలుతాయి అన్నా
ఆ రమ రమ జయ రామ రామ. రమ రమ జయ రామ రామ. ఆ రమ రమ జయ రామ రామ.
అన్నా ఎడలేని దూబాయితేనే ఎడలేని దాహం అవుతుందన్నదమ్మా. ఓరి మునిరాజు కళ్ళ దూసరా, ఓరి మునిరాజు కళ్ళ దూసరా.
రమ రమ జయ రామ రామ. రమ రమ జయ రామ రామ.
ఆ మునిరాజు ఎవరు? ఏయ్ ఈనాటికైనా కానీ వీళ్ళ అన్నయ్యలు పోయి ఆలుమూగలు కావాలి
ఏయ్
కావాలి శాపన
అని చెప్పి మునిరాజు ఏమి చేసిండు?
ఆ ఆ ఆ ఆ
ఆ శపించి శపన పెట్టి వీళ్ళు వచ్చే తొవ్వ లోపల చెంబుతోటి నీళ్లు గాయించి ఆ నీళ్ళ వీళ్ళు నువ్వు లోపటనైనా కానీ ఎంటిక దొడ్డుతోటైనా కానీ
ఆ
ఇంటిగా తీసి లేచి
ఎంటిక తీసైనా కానీ తన అటువంటి తల ఎంటిక లోపల ఒక ఎంటిక తీసి చెంబు లోపల వేసిండు. ఈ రత్నవెల్లి బాల ఈ నీళ్లు తాగాలి. నీళ్లు తాగినాకనైనా గాని కడుపు లోపలికి వెళ్ళిపోయినాకనైనా గాని ఎంటిక దొడ్డుతోటి నాగేంద్ర స్వామి కావాలని చెప్పి శపించి శపన పెట్టిండు.
రామో.
అయ్యి అద్దోన పడి లోపల కిర్రు జంగలి కారు అడవిలో కూడా వెళ్ళి వస్తా అంటే, చెల్లే నీకు దూపలైతానయా, నీకు దాహం అవుతుందా, బతికినంతసేపు బతకలేవా, ఎందుకు బాధపడతాను చెల్లే, మనం వచ్చే
అన్నా
నీళ్ళు తాగమని.
తొవ్వలోపటనైనా కానీ ఏ మరి ఏ మరి ఏ కాపుకాడి కొడుకో ఇగో ఈ చెంబులో కూడా మంచి నీళ్లు పెట్టి వెళ్ళిపోయిండు.
కాపుకాడి కొడుకో
ఈ నీళ్లు తాగినట్టయితే మన దేశం మనం వెళ్ళిపోదాం అన్నాడు. అందుకొరకే అన్నారు సరే, దిక్కులేని దేవుడే దిక్కు, సక్కిలేని భగవంతుడే సక్కి.
రావు
ఏ దేవుని పుణ్యాన్నో ఈ మంచి నీళ్ళు దొరికిన నీ ప్రాణం నిలబడుతుంది చెల్లె.
రావు నువ్వు అనుకుంటే ముందర ముందు.
అని చెప్పి ఆనాడు మాత్రం బాండవ చేత బట్టి మాత్రం చెల్లె చేతులు పెట్టింది అన్న. నాకు దూపలైతున్నాయంటే నీకైతే లేవా, నువ్వు కూడా మంచిళ్ళు తాగాలంటే చెల్లె
రావు
చెల్లె నాకు దూపైతే లేదు చెల్లెడా, మన పట్నం వెళ్ళిపోయినా మన దూపైతే నేను తాగుతా.
అవి ఉన్నాయో కొన్ని నీళ్ళు నీ ప్రాణం రక్షించుకుంటున్నావు అన్నాడు.
ఇంకా కొంత దూరం పోయినాక.
అప్పుడు ఆ బిడ్డ మాత్రం రత్న వెళ్ళేదేవి అల్లా సరపర్వాలేదు అని రత్న వెల్లో,
సరే పర్వాలేదు అని రత్నవెల్లు,
అల్లా సరపర్వాలేదు అని రత్న వెల్లో,
సరే పర్వాలేదు అని రత్నవెల్లు,
పాండవ చేత పట్టినది రత్న వెల్లో.
పట్టినది
పాండవ చేత పట్టినది రత్నవెల్లు,
సరపర్వాలేదు అని పాండవ చేత పట్టినప్పుడు ఆ బిడ్డ రత్న వెళ్ళి దేవికి చూడవమ్మా, బిడ్డకు ఎడమాన బల్లి వలకే అమ్మారారా,
వరకే అమ్మారాలు
ఎడవాన బల్లి వరకే అమ్మాలాలు,
అల్లా కుడి కన్ను అల్లా పట్టే అల్లా పట్టే,
అల్లులారా
కుడి కన్ను వదలబట్టే వదలబట్టే,
ఎడమన బల్లి మనకు తంది కా బిడ్డకు కుడి కన్ను వదులుతున్నదమ్మో. ఆ నీళ్ళల్ల చూడు ఎంటిక దొడ్డుతోటి నాగన్న ఉన్న సంగతిగా బిడ్డకి ఏమెరగ తూపలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి గడగడ నీళ్ళు కూడా తాగబట్టే
గడగడ నీళ్ళు కూడా తాగబట్టే.
గడగడ చూడు నీళ్లు తాగుతుంటే నీళ్లతోటి పాడగ ఎంటిక తోటి తోటి నాగన్న బిడ్డ కడుపులో దొరబడతా ఉన్నదే. నాగన్న కడుపులో దొర్ర పడ్డప్పుడు చూడవమ్మగా బిడ్డకు ఎదురమ్మంత బరబర మంట మండుతుంది. అల్లా ఇది ఏమి చిత్తూరంబు చిత్తూరంబు,
ఇది ఏమి చిత్తూరము చిత్తూరము,
అల్లా ఇది ఏమి కాలమాయా కాలమాయా.
ఇది ఏమి కాళీమాయే కాళీమాయే.
కడుపులకు చూడవమ్మ నీళ్ళతోటి పాడుగా నాగన్న వేన సంగతి గా బిడ్డ తెలది కనుకున్న గా బిడ్డ కాకపాయేనా. గడగడ గడగడ నీళ్లు తాగింది మాత్రం కనుకున్న బిడ్డ కాలేదు. నీళ్లు తాగిన వాళ్ళ దాహం మాత్రం తీరినప్పుడు అప్పుడు ఆ బిడ్డ అన్నది, అన్నా ఎండల వేడికి నాకు ధూపం ఎక్కువైంది, దాములు ఎక్కువైనందుకు దహం దల్లారింది. రాళ్ళమాది కోట రత్నపూరి పట్ల వెళ్ళిపోవాలి, మన బాబు మాత్రం గోవర్ధన మహారాజు చూడాలని చెప్పి గానాడుగా బిడ్డ రత్న వెళ్ళి పిలగాడు చూడు సుమిత్ర మహారాజు.
అత్తాండే అత్తాండే.
ఇద్దరన్నా ఇల్లాలైనా ఎన్నియాలో ఎన్నియాలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.